మైదాన ప్రాంతాలకు దూరంగా జీవిస్తున్న గిరిజనులకు ఆర్థికంగా, సామాజికంగా చేయూతనిస్తున్న నాయుడు సీఎం జగన్ అని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ అశ్వత్థ నాయక్ అన్నారు. అనంతపురం జిల్లా వైసీపీ కార్యాలయంలో గిరిజన నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా గిరిజనుల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సీఎం జగన్ చేపట్టారన్నారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా సంక్షేమ పథకాలు అందిస్తూ ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చారన్నారు. గతంలో చెప్పిన వాటినే కాకుండా చెప్పని వాటిని కూడా నెరవేరుస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సీఎం జగన్ ఇచ్చినంత ప్రాధాన్యత గతంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదన్నారు. గతంలో వైఎస్ఆర్ కంటే జగన్ నాలుగింతలు ఎక్కువగా సంక్షేమాన్ని అందిస్తున్నారన్నారు. ప్రజలు మరోసారి జగన్ ను సీఎం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నారని అశ్వత్థ నాయక్ అన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన అనంతపురం నగరంలో రాబోయే సామాజిక సాధికార బస్సు యాత్రను విజయవంతం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు.
రేపటి రోజు జరగబోయే సామాజిక సాధికార యాత్ర బస్సు యాత్ర గురించి ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడమైనది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్న మహోన్నతమైన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రంలో ఈ బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలని అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టి ఈ సమాజంలో గౌరవప్రదంగా జీవించే విధంగా ఆయన పరిపాలన సాగుతూ ఉంది. నాలుగున్నర సంవత్సరం అయిపోయింది. మరి ఎన్నడూ లేని విధంగా వారి తండ్రి గారు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి పాలన ఒక విధంగా ఉంటే, మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ఈ వర్గాలని, ఈ అణగారిన వర్గాలని ఏ విధంగా ఈ సమాజంలో ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా గౌరవప్రదంగా మిగతా సామాజిక వర్గాలతో సమానంగా స్వేచ్ఛగా బతకాలి అని చెప్పేసేసే కోణంలో ఆలోచన చేస్తూ మరెన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఈ రాష్ట్రంలో మరి ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టిన దాఖలాలు లేవు. మరి అని సంక్షేమ పథకాలు పెట్టినా కూడా దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ సంక్షేమ పథకాలు ఆయన మేనిఫెస్టోలో పెట్టని సంక్షేమ పథకాల్ని కూడా ఇంప్లిమెంట్ చేసి ఇవాళ ఈ అవినీతికి ఆస్కారం లేకోకుండా ఈ పరిపాలన సాగిస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు కూడా అన్నారు, మేము అందరికీ తెలుసు ఈ విధంగా ఈ పెన్షన్ పెన్షన్ స్కీమ్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మన రాష్ట్రంలో కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన కూడా ఆయనకు వచ్చింది. మరి ఈ విధంగా ఇంతటి ఎక్స్పీరియన్స్ అయిన మనిషి, ఇంత రాజకీయ అనుభవం కలిగిన కేసీఆర్ గారే మన పథకాల్ని, మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్న పథకాల్ని ఇవాళ ఆయన కూడా ప్రశంసించారని చెప్పేసి అంటే చాలా అభినందించదగ్గ విషయం. మన గౌరవ ముఖ్యమంత్రి అన్నారాయన why not one seventy five అని, అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనం ఎందుకు గెలుచుకోకూడదు, ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చింది ఈ సచివాలయ వ్యవస్థ కానీ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క వ్యవస్థ, ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమము ఇవాళ ప్రజల వద్ద ఇంటి ప్రజల ఇంటికే చేరుస్తూ ఉండే విషయం కూడా మనందరికీ తెలుసు. ఇవాళ మా గిరిజన జాతికి సముచితమైన ఉన్నత స్థానంలో నిలబెట్టారు అన్ని రంగాల్లోనూ, ఇది రాజకీయ రంగంలో రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, సామాజికంగా, ఆర్థికంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ గిరిజన జాతికి కొండ అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. మరి ఎక్కడో కొండ కోణంలో బతికి ఉండి ఇవాళ ఈ మైదాన ప్రాంతాలు ఈ సామాజిక ఈ సోషల్ ఇంజస్టిస్ లేకోకుండా ఇవాళ మా మా గిరిజన జాతిని, సమాజాన్ని ముందుకు నడిపిస్తున్న ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, వారికి ఈ సమాజం ఎప్పుడూ వారికి కానీ, మరి వారి తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారికి కానీ ఎప్పుడు మా గిరిజన సమాజం ఎప్పుడు వారికి కృతజ్ఞతలతో ఉండి వారిని ముందుకు నడిపిస్తున్నాను. వారికి ఎప్పుడు అండగా ఉండి రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్స్లో వారిని అఖండ విజయంతో అఖండ విజయం సాధించాలని చెప్పేసి మేమందరూ కృషి పట్టుదలతో ఇవాళ పనిచేస్తున్నాము. ఈ సమాజానికి, మా గిరిజన సమాజానికే కాదు, మరి యావత్తు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గాలతో పాటు ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క బీద వ్యక్తి, బీద కుటుంబం కూడా వారికి అండగా ఉండి రేపు రాబోయే ఎలక్షన్స్లో అఖండ విజయంతో ఆయన్ని గెలిపించాలని చెప్పేసి గెలిపించి మరి ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి.